మన చెప్పాను మళ్ళీ చెప్తున్నా యేసుక్రీస్తు ప్రభు నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభు నా బ్రతుకులో జోక్యం చేసుకోకముందు నా ఫ్యామిలీ కూడా నాకు పేరు పెట్టింది నా కుటుంబం కూడా ఆ పేరు తెలుసా దరిద్రుడు దరిద్రుడు నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన పేరు దరిద్రుడు దరిద్రుడు వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు నేను అబద్ధం చెప్పట్లా మాకు ఇచ్చిన పేరు దరిద్రులు దౌర్భాగ్యులు జీవం గల్ల నా దేవుడు ఆయన రెక్కల కిందికి వెళ్ళినప్పుడు దరిద్రుడా దౌర్భాగ్యుడా అని పిలవల ఎవరి పిలిచాడో తెలుసా రే సమాధానమే లేని బ్రతుకు బ్రతుకుతున్నవాడా సమాధానమే లేని జీవితం జీవిస్తున్నవాడా ఇదిగో నేను నీకు క్రొత్త పేరు ఇస్తున్నా నా పేరుకి ఏంటది అర్థం తెలుసా సమాధానమునకు రాజు రాజు చాలేము రాజు చాలేము రాజు నీకు కొత్త పేరు ఇస్తున్నా నేను సమాధానానికి రాజు సమాధానానికి రాజు నీ జీవితంలో నీ హృదయంలో నీ కుటుంబంలో సమాధానం కాదు నీ వలన అనేక కుటుంబాలకు సమాధానం సమాధానం అనేక కుటుంబాలకి సమాధానం కుటుంబాలకి సమాధానం నేను నేను ఇది నేను మాట చెప్పటం కాదు నా జీవితంలో ఇది అనుభవం అయింది ఈరోజు మీకు చెప్తున్నాను మీ పరిస్థితులు శాపగ్రస్తంగా ఉన్నాయా మీ పరిస్థితులు అతలాకుతలం అయిపోయి ఉన్నాయా మోడు బారిపోయి ఉన్నాయా మారా అనుభవాల్లో ఉన్నాయా చేదయిన అనుభవాల్లో ఉన్నాయా మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీస్మం పొంది పరిశుద్ధ పరచబడి దేవుని వైపు తిరుగు దేవుని వైపు తిరుగు ఒక క్రొత్త జీవితం నీకు ఆయన సిద్ధపరిచాడు ఒక క్రొత్త పేరు నీకు ఆయన సిద్ధపరిచుడు ఇప్పటికే బాప్తి పొంది కూడా అలజడిలో బ్రతుకుతున్న వారలారా నీ దోషాలు ఒప్పుకొని మారు మనసు పొందండి రక్షణ ఎరిగి కూడా రక్షణ పొంది కూడా మళ్ళా బుద్ధిహీనంగా మీరు చేసిన పనుల నుంచి మళ్ళుకొని తిరిగి ఆయన పాదాలు హత్తుకోండి నా తండ్రి యాకోబుకి ఇశ్రాయేలు అని పెట్టినట్టు నిన్న ఒక నూతనమైన అనుభవాల గుండా ఆయన తీసుకెళ్ళిపోతున్నాడు. నీ జీవితంలో నూతన క్రియ చేయబోతున్నాడు ఆయన. మారు మనసు పొందో జీవితాన్ని దిత్తుకో పరివర్తన చెందో పశ్చాత్తాపమునొందు మార్పు మార్పు చెందు. రాబోతున్న సంవత్సరాల్లో రాబోతున్న దినాల్లో దేవుని నూతనమైన క్రియలు నీవు చూడబోతున్నావు. హల్లెలూయా. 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 మీ జీవితాల్లో అలాంటి మార్పును ఆశించినట్లయితే ఈరోజే తీర్మానం చేసుకొని సరి చేసుకోండి నా దేవుడు నీకు ఇచ్చే నూతనమైన పేరు ఇక్కడా ఉంది ఇప్పుడు నాకు ఈ పేరు ఇచ్చాడు కదా రేపు అక్కడ పోయినా ఇంకొక పేరు ఇస్తాడంట ఆ మాట కూడా బైబిల్లో రాశాడు ఆ మాట కూడా బైబుల్లో రాశాడు జయించిన వారితో కలసి నీ సింహాసనము నే చేరగా ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్యమహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నేను నీకు జయించిన వానికి తెల్లని రాతినిత్తును దాని మీద చెక్కబడిన ఒక కురత పేరుండును అది పొందిన వానికి తప్ప ఇంకొకటి తెలియదు అన్నాడు ఇక్కడ పేరు పొందా ఇంకేం పేరు పొందుతా అని అనుకుంటున్నారా లేదు లేదు అక్కడ ఉంది మళ్ళా శోధనల పరీక్షలతో అగ్ని పరీక్షలతో అల్లాడిపోతున్నావా అట్లయితే జయించు అధిగమించు జయించిన వారికి దక్కే క్రొత్త పేరు మళ్ళా నీకు సిద్ధపరచబడి ఉంది దేవుడు భూమి మీద పెట్టిన పేరు ఒకటి ఉంది నాకు రేపు వేసవి ఇచ్చే క్రొత్త పేరు కూడా ఒకటి ఉంటుంది నీ కూడా దక్కింది విశ్వాసాన్ని వదిలిపెడతావా దేవుడు శిక్ష చేస్తుంటే దేవుడు గద్దిస్తుంటే గద్దింపును తిరస్కరించి తప్పించుకుందామని చూస్తావా ఏ ఊరు పోతావు ఏ ప్రాంతానికి పోతావు ఆయన చేతి నీడ నుంచి ఎట్లా తప్పించుకుంటాం నువ్వు ఎక్కడికి పోయినా క్రమశిక్షణ చర్యలో భాగంగా నిన్ను తోమకొండ వదిలిపెట్టడు ఆ తోముడు వద్దనుకుంటావా ఇక్కడే మారు మనసు పొందావు జీవితాన్ని దిద్దుకో రక్షణ వాళ్ళకి చెప్తున్నాను రక్షణ పొందిన వాళ్ళకి చెప్తున్నాను నేను మారు మనసు పొంది ఏ సై దగ్గరికి వెళ్ళి రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడవ తారీఖున మించుమించు మధ్యాహ్నం మూడు గంటల వేళ బాబు తీసుమాల సమయంలో నేను అక్కడికి వెళ్ళినప్పుడు దరిద్రుడు అనే టైటిల్ తోనే వెళ్ళాను ఒక అర్థం లేని జీవితంలోనే వెళ్ళాను కానీ అక్కడ నా దేవుడు నా శాపాన్ని తొలగించి పాపాలన్నింటినీ ఆయన రక్తంతో కడిగి నాకు శాలేము రాజు అనేటువంటి ఒక ప్రత పేరు నుంచి నీతికి సమాధానానికి రాజు అని అర్థం వచ్చేటువంటి పేరుని నాకు అనుగ్రహించాడు ఆయన కృపతో ఎన్నో పేర్లు ఉన్నాయి ఎందుకు ఆ పేరే నాకు అనుగ్రహించాడు సమాధానం లేని నా బ్రతుకి సమాధానాన్ని ఇచ్చాడు ఈ సమాధానం నీకు కావాలా సమాధానం ఆ క్రొత్త పేరు నీకు కావాలా అట్లయితే క్రొత్త జన్మ అనుభవంలోకి నువ్వు రావాలి అన్నా నాకు అర్థమైంది స్పష్టంగా ఆ క్రొత్త జన్మ అనుభవంలో నీకు నేను వస్తాను నాకు ఏసు కావాలి ఏసుతో జీవితం కావాలి అంటావా నీ బాబు అనుభవం కోసం నేను ప్రార్థన చేస్తాను నీ కుడి చేతిని నేతి చూపించు